తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో స్వర్ణ వేలాయుధం తయారు చేస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. రాజమండ్రి గోకవరం బస్టాండ్ వద్ద గల భీమా జ్యువెలర్స్ షాపులో స్వర్ణ వేలాయుధం తయారీకి తొంభై ఎనిమిది గ్రాముల బంగారంను ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ గ్రామం ఆలయాలకు ప్రసిద్ధి చెందిందని తెలిపారు. ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చుట్టుపక్కల గ్రామాలకు ప్రసిద్ధి అని తెలిపారు. శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణాకటాక్షం వల్లే జగమంతా సుభిక్షంగా వర్ధిల్లుతుందని అన్నారు. అటువంటి మహిమ స్వరూపికి ఇరవై ఐదు లక్షలతో స్వర్ణ వేలాయుధం చేయిస్తానని ప్రకటన చేసినట్లు తెలిపారు. వెంటనే మాజీ ప్రెసిడెంట్ చలాంకి లక్ష రూపాయల చెక్కులు అందజేసినట్లు తెలిపారు.
యాక్చువల్గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చుట్టుపక్కల గ్రామాలకి, నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది. స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది. ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒక్కోసారి ఎక్కువగా మన సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది. ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ, భూమిని కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆ స్వామివారి కరుణా కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్లుతున్నాయి. అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన, నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను. ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది. నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్పస్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేది యాక్చువల్. కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తాను చేయిస్తానని చెప్పి ప్రకటన చేశారు.